డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా వందనం చేసి యోగా, మెడిటేషన్ క్లాసులను ప్రారంభించిన టీడీపీ సీనియర్ నాయకుడు ఎనుముల కేశవరెడ్డి స్వామివారి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ macherla వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న macherla స్వామి వివేకానంద సేవాశ్రమంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు Swami Vivekananda charitable trust founder and chairman Mettu Govinda Reddy తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు అయినటువంటి యనుమల కేశవరెడ్డి హాజరయ్యారు. యనుమల కేశవరెడ్డి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులర్పించారు. యనుమల కేశవరెడ్డి మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావులు తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి మన దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టారని, ఆ తర్వాత ఆ మహానుభావుడు అయినటువంటి బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. యోగా, మెడిటేషన్ క్లాసులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ ముత్యాల పాపిరెడ్డి, అందుగుల చంద్రయ్య గారు, సంగీత ఉపాధ్యాయులు షేక్ చినలాలు సాహెబ్, కృష్ణవేణి, పరిటాల ధనలక్ష్మి, యోగా నేర్చుకోవడానికి వచ్చినటువంటి స్త్రీ పురుషులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి గారికి, స్వామి వివేకానంద ట్రస్ట్ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు లాల్ సాహెబ్ గారికి, నీలం మధుసూదన్ రెడ్డి గారికి, పాపిరెడ్డి గారికి మరియు చంద్రయ్య మాస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, పిల్లలకి, బాల బాలికలకి అందరికీ డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మెట్టు గోవిందరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన నాకు ఇరవై ఏడు నుంచి పరిచయం, నెహ్రూ నగర్లో నేను ఉన్నప్పటి నుంచి. అప్పటి నుంచి కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అంచెలంచెలుగా అందరిలో గుర్తింపు మన్ననలు పొందుతూ ఈరోజు ఇక్కడ స్వామి వివేకానంద ట్రస్ట్ చిన్నది ప్రాంగణమైన ఎన్నో సేవా కార్యక్రమాలకి నాంది పలుకుతూ ఉంది. ఇక్కడ భవిష్యత్తులో మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. చంద్రయ్య మహర్షి గారు, పాపిరెడ్డి గారు వీళ్ళందరూ కోరుకున్న విధంగా నెలకోసారి వచ్చి వెళ్తూ ఉంటాను. వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ తెలుసుకొని మా వంతు అందరినీ మోటివేట్ చేసి ఇక్కడ సేవా కార్యక్రమాలు, అన్నిటి కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలకి మా వంతుగా చేయూతనిస్తామని తెలియజేస్తూ ఇక్కడ యోగా డే ఈరోజు జరుపుకోవటం సంతోషకరం. యోగా అండ్ మెడిటేషన్ క్లాసులు నిర్వహించుకుంటూ కొరకు నన్ను ఆహ్వానించారు ప్రారంభించడం కొరకు. ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసేదానికి ఆయనకు ఆయుష్, ఆరోగ్యాన్ని అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.